Hi friends, welcome to Vizag real estate T V. Friends, ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ల్యాండ్ మొత్తం ఫిఫ్టీ ఎకర్స్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ మొత్తం ఒకే ప్లేసుగా ఉంది మొత్తం. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం. ఈ ఫిఫ్టీ ఎకర్స్ కూడా సీజన్లో టూ క్రాప్స్ వేస్తారు. అది వరైనా అవ్వచ్చు, ఇతర ఏ పంటలైనా కూడా మంచిగా పండుతాయి ఈ యొక్క నేలలో. ఎందుకంటే ఇది సారవంతమైన నేల, రెడ్ సాయిల్ భూమి ఇది. మనకు అదేవిధంగా ప్రక్కనే పంట కాలువ కలదు, వాటర్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ప్రస్తుతం లాక్డౌన్ పరిస్థితుల వల్ల వ్యవసాయం ఇక్కడ పండించాలనుకుంటున్న రైతులు పండించలేకపోతున్నారు. మొత్తం ఫిఫ్టీ ఎకరాస్ ఇక్కడ రైతులందరూ కూడా ఈ lands మొత్తాన్ని అమ్మడానికి వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్, పాస్బుక్లు, అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా ఈ యొక్క ల్యాండ్కి క్లియర్గా ఉన్నవి. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతం ఒక్కో ఎకర్ ట్వంటీ సిక్స్ ల్యాక్గా ఉంది. చూడండి, ఎవరైనా ఈ యొక్క lands కొనాలనుకున్న వారికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా యొక్క Vizag real estate టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.